రండి. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము ద్వారకా తిరుమల వచ్చామండి మా ఆద్యకి గుండు చేపించడానికి. నేను చూపించేదే ద్వారకా తిరుమల గోపురం. ఇంకా ఆద్య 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 ఇప్పుడే నిద్ర లేచారండి. బస్సు దిగాం కదా, ఇంకా రూమ్ కోసం వెయిట్ చేస్తున్నాము. రూమ్ ఇస్తే రూమ్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఆద్యకి గుండు చేపించాలి. ఒకసారి ద్వారకా తిరుమల మీరు ఒకసారి చూడండి, బయట వ్యూ ఇది. ఇక్కడ ఏంటేంటో చేస్తున్నారు పూజలు. మేము కొత్తేనండి, ఇంకా ఏమీ తెలియదు, అందుకనే రూమ్ కోసం వెయిట్ చేస్తున్నాము. వేరే వాళ్ళు వస్తే చూస్తున్నాము, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నామండి. వాళ్ళు వస్తే మేము రూమ్ తీసుకోవాలి. తర్వాత ఆద్య తల్లికి గుండు చేపించాలి. మీరు ఒకటి చూస్తున్నారా అండి, అక్కడ వాళ్ళు చూడండి మోకాలతో నడుస్తున్నారు. అలా మొక్కుకుంటే మోకాల మీద మెట్లెక్కి వస్తానని సేమ్ తిరుపతిలో కూడా ఇలాగే చేస్తూ ఉంటారు కదండి. అలాగ మొక్కు తీర్చుకుంటున్నారు వాళ్ళు, మోకాల మీద మెట్లు ఎక్కుతున్నారు. మళ్ళీ మీకు ఒకటి చెప్పాలండి, ద్వారకా తిరుమలలో మొక్కుకుంటే ద్వారకా తిరుమలలోనే గుండు చేపించాలి పిల్లలకి. అదే తిరుపతిలో గనక మొక్కుకున్నా కూడా ఇక్కడ చేపించచ్చండి ద్వారకా తిరుమలలో. ఓకే అండి, బ్యాగ్ అన్నీ కౌంటర్లో కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారండి వాళ్ళు. అదే చెప్తున్నాను కదా, తిరుపతిలో గనక మనం మొక్కుకున్నామంటే ద్వారకా తిరుమల చేపించచ్చు. కానీ ద్వారకా తిరుమల గనక మనం పిల్లలకైనా పెద్దలకైనా మొక్కుకున్నామంటే ఇక్కడే ఆ మొక్కు తీర్చుకోవాలి. అంత పవర్ఫుల్ గాడ్ ద్వారకా తిరుమల. మీరు కూడా ఒకసారి రండి. ఆనికల దర్శనానికి వెళ్ళినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను, అప్పుడు గుడి లోపల చూపిస్తాను. ముందుగా మనం ఏం చేయాలంటే రూమ్ తీసుకొని ఆద్యాకి గుండు చేపించాలి.
అక్షయ్ ఎందుకు జోబులో చేపెట్టిందో చూద్దాం పదండి. అక్షయ, ఏమున్నాయి జోబులో? చూపించు ఒకసారి, చూపించు.
లేవు. ఉట్టి కాలేజ్ చూపినా చూసుకో.
చూపించు. ఏయ్ చూపించు ఒకసారి, చూపించు.
ఏం లేదు.
ఇది ఈ చాక్లెట్స్ ఉన్నాయని ఊరిక జోబులో చేపెట్టి ఎప్పుడు తిందామా అని చూస్తుంది. ఆద్య
పాప బా
కొద్దిసేపట్లో గుండె అవుతుంది ఆద్య తల్లికి.
ఐస్ క్రీమ్ లా ఉంటుంది, వెనిలా.
మేమైతే ఫస్ట్ టైం అండి ఇలాగా పుణ్యక్షేత్రాలు రావటము. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలతో కలిసి ఎప్పుడు వచ్చినా ఫ్యామిలీతో వస్తాము. అత్తగారు మామయ్యతో కానీ లేకపోతే అమ్మ నాన్నతో కానీ వస్తాము. ఈ ఎండలకి వాళ్ళు మేము రాలేము అనేలకి ఇంకా సరే ఆద్యకి మొక్కు తీర్చుకోవాలనేసి ఇంకా మేమే వచ్చామండి.
మా డాడీ.
ఇది రూమ్ తాళం అండి. ముందు వెళ్ళి రూమ్స్ ఎలా ఉన్నాయో చూస్తే రూమ్ తీసుకుందామన్నారు, లేకపోతే కొండ మీద తీసుకుందాం అన్నారు. కొంచెం రూమ్స్ బాగోవు కదా. థర్డ్ వన్నా సరే అయితే ఈ రూమ్ తాళం తీయాలి. నేను తాళం తీసానండి. రూమ్ ఒకసారి చూద్దాము. బాబాయ్ చూడాల్సింది ముందు బాత్రూము. కొద్దిసేపే కానీ అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ ఎక్కువసేపు మనం బయటే ఉంటాం కాబట్టి చూద్దాం. మా హస్బెండ్ని ఒకసారి చూడమందాము. నువ్వే వచ్చి ఒకసారి చూద్దురా. మా పిల్లలు బయట వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని తీసుకురాలేదు, అక్కడ ఉన్నారు. రూమ్లో అయితే వేడి నీళ్ళు లేవండి. మరి కొండపైన రూమ్ తీసుకుందామంటే మళ్ళీ ఇక్కడ గుండు తీయించడానికి రావాలి కదా, అందుకే వెయిట్ చేస్తున్నాము. మళ్ళీ వేరే చోట ఏసీ రూమ్ ఉందంట అండి. సరే చూద్దాం, అది కూడా ఎలా ఉంటుందో చూసి బయటన్నా తీసుకోవాలి రూము. జస్ట్ మనం ఏం రూమ్లో ఎక్కువసేపు ఉండవండి, మళ్ళీ నైట్ కల్లా బయలుదేరుతామని అంటున్నా నేనైతే. సరే చూద్దాం, ఇక్కడ ఇంకొక ఏసీ రూమ్ ఉందంట. అసలే కొంచెం ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, జస్ట్ మా ఆఫ్టర్నూన్ ఉండటానికైనా బాగుంటుందని. ఆద్య, అక్షయ దా.
ఈ రూమ్ కూడా బాగాలేదంటే ఇంకా వెళ్తున్నాము. నెక్స్ట్ ఏం చేస్తారో చూడాలి. ఇక్కడ ఒక రూమ్ ఉందంట అండి, అదైతే చాలా చిన్నగా ఉంది. పర్వాలేదు, అడ్జస్ట్ అవ్వచ్చు, జస్ట్ రెడీ అవ్వటానికే కదా, కొంచెం నీట్గా పర్వాలేదు, బాగానే ఉందనేసి ఇంక ఈ రూమ్ తీసుకున్నాము. కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యేసి ఆద్యకి వెళ్ళి గుండు చేపించాలి. ఇదండి రూము, కొంచెం పర్వాలేదు, చిన్నగా ఉంది బాగా.
నాది
వెళ్దాం, బ్రష్ చేసేసి. ఆగండి ఆద్య, ఒకసారి బ్యాగ్లో ఏం సర్దుకుందో చూపిస్తానండి. ఇది ఎందుకు ఆద్య ఇవి డక్స్ తెచ్చుకున్నావు?
ఆడుకోవడానికి.
ఆడుకోటానికా? సరే తీసుకుని వెళ్తావు ఇప్పుడు గుండు చేపించుకునేటప్పుడు తీసుకొని వెళ్తావా? పద ఇంకెళ్దాం పదండి.
టైం అవుతుంది. మీరు కూడా ఆద్యలానే గుండు చేయించుకోండి.
అవి ఇక్కడే పెట్టేస్తావా? ఇక్కడే పెట్టేస్తావా? సరే పెట్టేసే. ఒకేసారి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆద్యకి గుండు చేపిద్దాం అనుకుంటున్నాం అండి. అది చూడండి ఎలా నడుస్తుందో ఆద్య చిన్నగా, ఎందుకంటే మళ్ళీ గుండు చేపించే లోపు లేట్ అవుతుంది కదా, అందుకనే తినేసి వెళ్ళామనుకో లేట్ అయినా పర్వాలేదు కాబట్టి ఏదైనా హోటల్ ఉంటుందేమో చూస్తున్నాము. బాగా అదిరిపోతుందండి. ఇక్కడ ఒక క్యాంటీన్ కనిపిస్తుంది, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామని కూర్చుందామని వెళ్తున్నారు మా వాళ్ళు. పద. Self service.
అదే లేదా ఇంకా మన
బ్రేక్ఫాస్ట్ చేసేసామండి. ఇంకా గుండు చేపించుకోవడానికి ఆద్య రెడీ అయింది. ఆద్య రెడీయా? రెడీ. కొంచెం ఓపిక వచ్చింది తినేలేకే, ఇంకా వెళ్తుంది. ఇటు వెళ్ళన్నా, చల్లగా ఉంది మా, ఇట్రా. ఏం కాదులే ఉంటుందిలే రా, వచ్చి వాళ్ళకి తెలియకట్టు వెళ్ళారు. ఇటు నడవాలి, చల్లగా ఉంది. ఇగో ఇటేపు రా, ఎండ అదిరిపోతుందండి, కానీ చెట్లు ఎక్కువ ఉన్నాయిగా చల్లగాలి మాత్రం వస్తుంది.
నేను కూడా వస్తా. ఆద్యకి గుండండి. మేమేమో 3 కత్తెరలు ఇస్తున్నాము. టోకెన్ కూడా ఒక్కొక్కరికి 25 రూపీస్. గుండెకి కత్తెరలకు కూడా టోకెన్స్ తీసుకోవడానికి మా వారు వెళ్ళారు, ఇంకా తీసుకొని వచ్చారు. వెళ్తున్నాము. ఇదే గుండు కొట్టే ప్లేసు. అందరూ గోవిందా అనుకుందామండి. గోవిందా గోవిందా. అరే గుండె తడిపించమన్నారండి, తల జుట్టు తడపాలి. మనం కత్తెరలు ఇచ్చేద్దామా?
లేదు, నేను వచ్చి అక్కడ కత్తిరలేను, నువ్వు ఇక్కడ నువ్వు కొట్టి ఇక్కడ ఇచ్చే.
సరే సరే పదనా.
ఓకే.
ఆద్య చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఆద్య కొద్దిసేపు ఏడ్చింది, తర్వాత మళ్ళీ మామూలుగానే ఉంది. జమ్స్ తీసుకొని తింటుంది. జమ్స్ ఇప్పించాము, జమ్స్ తింటుంది. రెడీయా?
రెడీ.
ఒకసారి ఇటు చూడు. అదిగో గుండు. వెళ్దామా? నాన్న రమ్మని చెప్పు నాన్ని, దర్శనానికి వెళ్తున్నాం పదా.
డాడీ రెడీ అవ్వాలి. డాడీ అలాంటి బాగా చిరిగిపోయింది మెట్లోకి.
దిగక్షయ వెళ్దాం పదా.
రెడీ అవ్వాలి.
అయిపోయింది పదండి.
దిగుతా. ఆగు.
జై శ్రీరామ్.
ఇక్కడే ఉంది చూడు, బ్యాగ్ ఇక్కడ సూట్ కేసులో ఉంది. పద నాన్న చూడు. పట్టపగలే చుక్కలు ఎప్పుడైనా కనపడ్డాయి అండి? ఇప్పుడైతే నాకు కనపడ్డాయి. ఆ 4 మెట్లు ఎక్కేసి వచ్చేలేక ఎండకి అబ్బా ఒక 10 మినిట్స్ అలాగే కూర్చుని పోయాను. అందులో ఆద్యాన్ని ఎత్తుకొని ఎక్కానండి ఆ మెట్లు. చెప్పులు తెక్కకూడదు కాబట్టి ఒక పక్క కాలు కాలుతున్నాయి. అలాగే ఎక్కేసి వచ్చేసాము. మొత్తానికి పట్టపగలు చుక్కలు కనపడ్డాయండి. ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయండి ఈరోజు. మంచి రోజేమో, ఈరోజు ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, అందుకని బాగా జనం ఉన్నారట. ఇవేనండి జంట గోపురాలు, రెండు పక్క పక్కనే ఉన్నాయి చూడండి. ఎక్కడైనా కూడా ఒక్క గోపురంలో నుంచి మనం బయటికి వెళ్ళటము రావటం జరుగుతుంది కదా, కానీ ఈ ద్వారకా తిరుమలలో జంట గోపురాలు కనిపించినాయి, అందుకే వీడియో తీస్తున్నాను. ఇవే జంట గోపురాలు. కానీ ఏమీ లేదు. ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నామండి. తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకొని వెళ్తున్నారు, అందుకే ఇప్పుడు దాకా ఆయన కోసం వెయిట్ చేసాము. మరి అక్కడ వీడియో తీయటం కుదిరిద్దో లేదో.
అమ్మ నీ దగ్గర.
ఇది తూర్పు గోపురం అండి, ఇటు నుంచి వెళ్తున్నాము. మా దర్శనం అంతరాలయ దర్శనం అంట. ఇప్పుడు ఈ దర్శనానికి వెళ్ళాలంటే తూర్పు గోపురం మీద నుంచి వెళ్ళాలంట. మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కదా, బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఏదో ఉంది చూడాలి. ఇక్కడ దర్శనానికి వెళ్ళటానికి మేము ఫొటోస్ తీసుకున్నామండి. అంటే దాని మీద వీళ్ళు పాస్ ఇస్తారేమో లోపలికి వెళ్ళటానికి. పిల్లలకైతే లేదు, పెద్దలకేనంట. ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదండి, ఇదే తూర్పు గోపురము. దీని నుంచి దర్శనానికి వెళ్తున్నాం మేము.
Mobile off, mobile off.
ఇప్పుడే మా దర్శనం అయిందండి. అయితే స్వామివారు మాత్రం 2 రూపాల్లో ఉన్నారు. ఎవరైనా కనిపిస్తే అలా 2 రూపాయలు ఎందుకున్నారో అని అడుగుతాను. ప్రసాదాలు పెడితే ఇక్కడ కూర్చొని తింటున్నాము.
బాగుంది.
బాగుందా?
కానీ కాలుతుంది బాగా. అంటే ఇప్పుడు తినలేదు.
అదే ప్రసాదం క్యూ లైన్.
నేను తింటా.
దర్శనం మాత్రం ఈజీగానే జరిగిందండి. ఎండకి ఇబ్బంది పడకుండా స్వామిని దర్శనం చేసుకున్నాము. అంత బాగానే ఉంది. అయితే స్వామివారు మాత్రం 2 రూపాయలు ఉన్నారు. ఎందుకు అలా ఉన్నారో ఒకసారి ఎవరైనా అడిగి చూస్తాను. మళ్ళీ తూర్పు గోపురం నుంచేసి బయటకు వచ్చేసామండి. హాయ్ హాయ్ పద. ఇదిగోండి, ఇక్కడ ఒక షాప్లో అడిగానండి. మీకు కనిపిస్తున్న ఫోటో ఇట్లా ఉంటుందండి. దర్శనానికి వెళ్తే స్వామి దర్శనం ఇలా ఇస్తారు. కింద ఉన్న విగ్రహం అదే కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి వెలిసిన ఆయన అంట. పైది మాత్రం పెద్ద తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో అలా పెట్టారంట. చిన్నది మాత్రం ఇలాగా వెలిసిన స్వామి అంట. ఇది స్వామి రూపం అలా ఉంటది గర్భగుడిలో. ఈ ఫొటోస్ పెట్టిన కాడ అడిగితే వాళ్ళు చెప్తున్నారు.
క్రికెట్ కాడ అనుకున్నావు, టైమింగ్ ఏమీ లేదు, ఆడుతూనే ఉన్నా. మొత్తం అయితే 4:30కే ఇప్పుడు వచ్చా అన్న. 4:15 ఇప్పుడు వచ్చి కింద గ్రౌండ్లో పెట్టుకున్నా. గ్రౌండ్లో పెట్టి అది తీసుకున్నాం.
పాట్స్ ఉన్నాయా? లేవు పద. ఎండకి కాలకుండా ఇలాంటి పట్టలు వేసారండి. వాటర్ తడుపుతున్నారు, కాళ్ళు లేకపోతే మండిపోతాయి. ఇప్పుడు అన్నదానం జరుగుతుంటే ఇంకా అక్కడికి వెళ్తున్నాము పిల్లల్ని తీసుకొని. ఇంత దూరం వచ్చాక స్వామివారి ప్రసాదం తినకపోతే ఎలాగా?
మేము దర్శనం చేసేసుకొని లంచ్ బయటనే అక్కడే ప్రసాదం తినేసేసి వచ్చామండి. రూమ్కి వచ్చేలకి బాగా నిద్ర వచ్చేసేసింది. ఇంకా అందరం కలిసి రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock అయింది. ఒకసారి జస్ట్ పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్దామని వెళ్తున్నాము. ఇంకా మాకు హైదరాబాద్ వెళ్ళటానికి 8 o'clock bus ఉంది. బస్సు వచ్చేలోపు మేము ఈ రూమ్ కూడా వెకేట్ చేసేసి వెళ్ళాలి. బాయ్.
Bye. Bye.
Bye.